న్యూస్ లైన్ శంకర్కి బెయిల్ ఎప్పుడు వస్తుందన్న, ఇక అది మనం చెప్పలేం బ్రదర్. అది న్యూస్ లైన్ శంకర్కి బెయిల్ ఎప్పుడు వస్తుంది అనేది మనం చెప్పలేము, అది మన చేతిలో ఉన్నది కాదు, అది హైకోర్టు చేతిలో ఉన్నది. కాబట్టి దాన్ని మనం ఇప్పుడు ఏం దాన్ని చర్చకు పెట్టలేం. మనం చర్చకు పెడితే అమ్మాయితోటి ముడిపడి ఉన్నది అంశం మొత్తం. ఇప్పుడు ఆ అమ్మాయితోటి ముడిపడి ఉన్నది, అమ్మాయి పెట్టింది కేసు కాబట్టి అమ్మాయి వైపున సానుభూతి ఉంటుంది, అమ్మాయి వైపున సమాజం నిలబడుతుంది. అమ్మాయిది తప్ప అబ్బాయిది తప్ప సమాజం చూడదు. ఆ అబ్బాయి మీదనే రాళ్ళెత్తారు. అమ్మాయి తప్పు చేసినా అబ్బాయి మీదనే రాళ్ళెత్తారు, అబ్బాయి తప్పు చేసినా అబ్బాయి మీదనే రాళ్ళెత్తారు. కాబట్టి అబ్బాయిలు మీ సావుదలకు వచ్చింది ప్రస్తుతం, ఆధునిక సమాజంలో కూడా మీ సావుదలకు వచ్చింది. కాబట్టి మీ తరపున పోరాడేటోళ్ళు లేరు, మీ తరపున పోరాడేటోళ్ళు లేరు ఎవరు. కాబట్టి శంకర్కు అతి త్వరలో బెయిల్ రావాలని ఆశిద్దాం. పాపం మరి జైల్లో పడితే పడ్డాడు కానీ కథం ఆఫీస్ అంతా ఆగమైపోయింది కదా, ఆఫీస్లో దిక్కు లేదు. 20 మంది ఎంప్లాయీస్ ఇప్పుడు ఉద్యోగాలు లేకుండా బయటపడ్డారు. నిన్న న్యూస్ లైన్ నుండి ఒక తమ్ముడు వచ్చిండు, అన్న మన దాంట్లో ఏమన్నా వేకెన్సీ ఉన్నాయా అని వచ్చిండు. మొన్న అదే న్యూస్ లైన్లో చేసే ఒక అమ్మాయి ఫోన్ చేసింది, ఏమన్నా ఉన్నాయా అన్న అంటే, అమ్మ తల్లి లేడీస్ని మాత్రం మా ఆఫీస్కి అద్దయ్యా తల్లి అని చెప్పిన. కాబట్టి 20 మంది పొట్ట మీద కొట్టిండ్లు. శంకర్ని జైలు వేసిండ్లు, మీ కక్ష తీరిందో తీరలేదో ఆఫీసుని లేపేస్తారు. ఆఫీసు వాళ్ళు 20 మంది బతుకుతాండే. ఇప్పుడు ఆ 20 మంది ఉద్యోగాలు లేక ఇప్పుడు ఎక్కడ ఖాళీలు ఉన్నాయని తిరుగుతాను. ఇట్లాంటి చర్యలు చేయొద్దు. మీరు ఏమన్నా ఉంటే తప్పు చేసినందుకు, లేకపోతే పొరపాటు జరిగిందో, తప్పు జరిగిందో జరగలేదో, శంకర్ మీద అమ్మాయి కేసు పెట్టింది, తీసుకుపోయి శంకర్ను జైలు వేసింది. అక్కడి వరకు బస్ బాగుంది. ఇక జైలు ఉన్నోని జైలు ఉండగానే మొత్తం ఆఫీస్ అంతా కథం చేసి పడేసి దాన్ని మూట కట్టి కథం మూలకేయాలని చూడడం అనేది తప్పు. ఎందుకంటే శంకర్ మీద ఉన్న కోపం వల్ల, శంకర్ మీద ఉన్న ద్వేషం వల్ల ఆఫీస్ పాడైతే ఆఫీస్లో ఉద్యోగాల చేసే 20 మంది రోడ్డున పడ్డారు. ఒకదానికొకటి లింక్ ఉంటుంది కదా. ఇప్పుడు 10 రోజులుగా ఆ ఛానల్ నుండి అప్డేట్స్ లేవు. 10 రోజులుగా ఆ ఛానల్ నుండి అప్డేట్స్ లేవు. ఒక్క వీడియో అప్లోడ్ అవుతలేదు, ఒక్క వీడియో లైవ్ వస్తలేదు. 10 రోజులుగా బంద్. ఎందుకంటే ఒక్క సిస్టమ్ లేదు. ఆయన జైల్లో పడ్డాక వారం 10 రోజులు నడిపిండ్లు పాపం స్టాఫ్, 20 మంది స్టాఫు కిందనో మీదనో పడి నడిపిండ్లు దాన్ని ఓ 10 రోజులు. అర్థం చేసుకున్నారు. మరి ఎవరో కుట్రదారులు తెలియదు కానీ అమ్మ లైవ్ వస్తుంది, వీడియోలు వస్తున్నాయి, మళ్ళీ యథావిధిగా పేపర్ వస్తుంది, అన్నీ వస్తున్నాయి అని చూసి ఏం చేసిండ్రు, ముందు ఆఫీస్ మీద పడాలి. ఆఫీస్ మీద పడాలంటే ఏం చేయాలి? ఆఫీస్ మీద పడాలంటే ఏం చేయాలి? ఎతికిన్లాట ఒక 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 ఏసీపీ గారు, సిఐ గారు ఏసీపీ గారు సిఐ గారు ఫోన్ చేసిండ్లట, శంకర్ని పట్టుకొచ్చిండ్లట, ఆఫీస్లో కూర్చోబెట్టిండ్లట, ఈ స్టాఫ్ అంతా కూర్చున్నదట, అందరి సెల్లులు తీసుకొని దగ్గర పెట్టుకున్నారట. ఈ ఈ ఈ పోలీసు వాళ్ళు ఒక 15 మంది పోలీసు వాళ్ళు వచ్చిందట. ఈ 15 మంది పోలీసు వాళ్ళలో ఒక సిఐ గారు వచ్చిందట. ఈ సిఐ గారికి ఒక ఏసీపీ గారు ఫోన్ చేసిందట కదా, సార్ మరి ఇక్కడ వెతికితే ఏం దొరకలేదు, మరి ఎట్లా సార్ దీన్ని మనం ఆఫీస్ని సీజ్ చేయడం అంటే ఆయన అన్నాడట కదా, ఏ కొన్ని కొట్టుర్రే తమ్నేళ్ళల్లో ఎక్కడొక కాడ తప్పు దొరుకుతుంది, ఎక్కడొక కాడ తప్పు దొరికినట్టు సృష్టించుర్రి అంటే ఆ తీస్తే ఆ సోయి లేని ముఖ్యమంత్రి ఒకటి, ఆ ముఖ్యమంత్రి గారి మానసిక పరిస్థితి మీద డౌట్, ఈ రెండు ఉన్నాయి సార్ అంటే ఆ రెండింటిని ఆధారం చేసుకొని కేసు పెట్టుర్రా, కేసు పెట్టుర్రి, చక్కగా ఆని సీజ్ చేసుకొని పట్టుకొని పోర్రా అన్నాడట. గంత మంచి ఏసీపీలు ఉన్నాక, గంతమంది సిఐలు ఉన్నాక ఇక టాప్ ర్యాంకులు రాకపోతే ఎట్లుంటుంది? తెలంగాణ పోలీసు వాళ్ళకు టాప్ ర్యాంకులే వస్తాయి. మరి గింత దుర్మార్గమైన ఆలోచనలు చేయకండి పోలీసులు మీరు, గింత దుర్మార్గమానే మీకు నీకు ఇప్పుడు ఆ ఎస్ఐ గారికో లేకపోతే ఆ ఏసీపీ గారికో వ్యక్తిగతంగా శంకర్ గారికి మీకు ఇద్దరికి మధ్య ఏమైనా పర్సనల్ లావాదేవీల విషయంలో గొడవలు ఉన్నాయా? భూముల కాడ గొడవలు ఉన్నాయా? గట్ల కాడ పంచాయతీలు ఉన్నాయా? గెట్ల కాడ పంచాయతీలు ఉన్నాయా? ఏవి లేవు, ఏవి లేవు కదా. జస్ట్ ఆయనను ఇప్పుడు సర్కారు చెప్పింది కాబట్టి, సర్కారు ప్రేమ విధేయత మీరు మొత్తం పొందాలి కాబట్టి ఆయన సామాన్ అంతా ఒకటేసారి మూట కట్టుకొని తీసుకొని పోతిరి. ఏం లాభం ఇది? ఏం లాభం? ఏదైనా ఇక చూడుర్రి, ఇక రానే రాదు ఈ పేపరు అయిపోయింది. 7వ తారీఖు, 7వ తారీఖు లాస్ట్, ఏప్రిల్ 7వ తారీఖు, ఏప్రిల్ 7వ తారీఖు ఈ పేపరు ప్రింట్ అయింది. 7వ తారీఖు నుండి ఇలా 16వ తారీఖు వరకు లేవు ఇక 17 దగ్గర దగ్గర చూడండి, పేపర్ ఆగిపోయింది, తెలంగాణ పేపర్ ఆగిపోయింది, న్యూస్ లైను ఛానల్ ఆగిపోయింది, 20 మంది జాబర్లు పోయి రోడ్డు మీద పడ్డారు, అంతా అంగడంగడి ఆగమాగం అయిపోయింది. పోనీ దీని మీద ఒక్క జర్నలిస్ట్ సంఘం అన్న స్పందించిందా అంటే ఒక్కడు స్పందిస్తోట్టు. ఒక్కొక్కడు మేము డిజిటల్ మీడియా సంఘం అని ఓడు పెట్టుకున్నాడు, ఆ సంఘం అని ఈ సంఘం అని అందరు పెట్టుకున్నారు, ఒక్కడు పత్తకు లేడండి. సార్ పెడితే పెట్టిండు తమ్మునేళ్ళు, పొరపాటు జరగచ్చు సార్, శంకర్ పొరపాటు జరగచ్చు సార్, ఆ పొరపాటుకు ఒక నోటీస్ ఇవ్వాలి సార్ మీరు, లేకపోతే దాని మీద ఒక కేసు ఫైల్ చేస్తే ఆ కేసుకు సంబంధించి కోర్టుకు పోతే ఆ కోర్టులో జడ్జి గారు ఇది తప్పు అయితే ఆయనకు మరింత శిక్ష ఇస్తారు సార్, తప్పు కాకపోతే ఇంకోసారి ఇలాంటిది పెట్టక నాయనా అని ఎల్లగొడతారు సార్ అని ఒక్క జర్నలిస్టు ఏడ చచ్చిండ్రా మీరు అంతా? ఏడ చచ్చిండ్రు? ఆ రోజు కేటీఆర్ ఇట్లా మీ పేరు చదువుతా అంటే మీ ముఖాలను వెలిగిపోయినాయి కదా, మిర్రర్ టీవీ విజయారెడ్డి గారు, సిగ్నల్ టీవీ శివారెడ్డి గారు, ఇంకెవరి పేర్లు చదివిండ్రు, తెలుగు స్క్రైబు, అమ్మాయిల పేర్లు కొందరి చదివిన. ఒక్కొక్కరే కేటీఆర్ నోట్లకెళ్ళి మా పేర్లు వెళ్ళినాయి, ఇట్లా వెలిగిపోయినాయి, ఇట్లా వెలిగిపోయినాయి. ఏడ చచ్చింది మరి మీరు ఎంత ఈరోజు? మీ మిత్రుడు కాదా అసలు? ఇంకా నాకు లేదు ఎక్కువ, మీకు ఈయనతోటి ఎక్కువ స్నేహాలు, శంకర్తోటి స్నేహాలు ఉన్నాయి, మీ పేర్లు చదివిన వాళ్ళ స్నేహాలే ఉన్నాయి ఎక్కువ. కానీ ఈరోజు మీరు నోరు మూసుకున్నారు. అదే శంకర్ గురించి నేను రోజు ఒక 5 నిమిషాలైనా మాట్లాడుతున్నా. ఎందుకంటే నేను షార్ట్లైట్ ఛానల్లో చేసిన అనుభవం ఉన్నది. పాపం ఈ ఒక యూట్యూబ్ ఛానల్ నడపడానికి ఎంత ఖర్చు అవుతుంది, అది ఎంత వేదన ఉంటుంది. ఒకరోజు శాలరీ లేట్ అయినా పాపం అయ్యో పని చేసిన పిల్లలకు శాలరీలు ఎట్లా ఇవ్వాలి అని ఆ బాధ ఎట్లుంటుంది మాకు తెలుసు. జర్నలిస్ట్ సంఘాలని పెట్టుకొని ఇగో నన్ను నిన్న మొన్న నన్ను ఒక జర్నలిస్ట్ సంఘం దాంట్లో యాడ్ చేసిన నా నెంబరు వెంటనే డిలీట్ అయిన వాళ్ళకెళ్ళి మీతోటి ఉంటే వచ్చేదేమున్నది నాకు అర్థమవుతలేదు. ఏం చేసిండ్రు ఇప్పటి వరకు మీరు? ఏం చేసిండ్రు? TWJSC అని ఒకటి పెట్టుకున్నారు, ఇంకోటి తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ అని ఒకటి పెట్టుకున్నారు, అందులో 20 మంది ఉన్నారు. ఇప్పుడు నేను జరిగిన పేర్లు అందరూ అలానే ఉన్నారు. మరి ఏం చేసిండ్రు మీరు? కనీసం 20 కంప్యూటర్లు ఎందుకు సీజ్ చేసిండ్రు అని అడిగినలా? లీగల్ అడ్వైజర్లను సంప్రదించి ఇట్లా ఒక ఛానల్లో లేపేయచ్చు అని అడిగినలా? అడగలే. మరి అడగని దానికి మీతోటి ఎందుకు ఉండి ప్రశ్నించే గొంతులం ప్రశ్నించే గొంతులం అంటాను? మూగపోయినాయా మీ గొంతులు? గొంతులు మీ మూగపోయినాయా లేకపోతే గుండె కాస్త లాగులకు జారిందా? ప్రభుత్వాన్ని ఏమైతే తిడతలేరు కదా మీరు, ప్రభుత్వం దుర్భాషలు ఆడతలేరు కదా మీరు. పని కట్టుకొని ఎప్పుడైతే ప్రభుత్వం మీద ఇష్టానుసారంగా మాట్లాడతారో గప్పుడు భయం అవుతుంది. పని కట్టుకొని మాట్లాడద్దు ఎవరి మీద కూడా. ఆ రోజు revanth reddy గారి సతీమణి గారిని వాళ్ళ బిడ్డ గారిని ఒక వృద్ధ రైతు ఇష్టానుసారంగా తిట్టాడు. వీళ్ళందరూ క్లాప్స్ కొట్టిండ్రు ఈ దరిద్రులు. అప్పుడు నువ్వు గతంలో తిట్టలేదా revanth reddy గారు అన్నారు. సరే గతంలో ఆయన తిట్టిండు, తిడితే మళ్ళీ ఇప్పుడు ఆయన ఇంట్లో తిట్టిపిస్తారా? తప్పు కదా, మన ఇంట్లో ఉండరా మహిళలు? అందుకే మేమేం చేసినాం, ఎవరైతే రేవతి అనే మనిషి ఉన్నాడో ఆ మనిషిని ఖండించినాం మేము. నువ్వు బరాబర్ ఒక తెలియని అమ్మాయికి మైక్ ఇచ్చి తీసుకుపోయి ఒక ముసలంతో ఇష్టానుసారంగా ముఖ్యమంత్రి గారి మీద తిట్టిపిచ్చినావు కాబట్టి నువ్వు శిక్షకు అర్హురాలివే అన్నావు. కానీ ఈరోజు జర్నలిస్ట్ శంకర్ విషయంలో మాత్రం ముఖ్యమంత్రి గారిని మేము వాళ్ళ పోలీస్ వ్యవస్థను మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాం. 25 కంప్యూటర్లు, 20 మంది ఉద్యోగస్తులు వాళ్ళ పొట్ట మీద కొట్టి వాళ్ళ ఆఫీస్ అంతా నాశనం చేసిండ్రు. దీన్ని ఎవడు మాట్లాడాలి? ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్న ఇప్పుడు కేటీఆర్ గారు మాట్లాడరు, ఎందుకంటే శంకర్ జైల్లో పడ్డదేమో అమ్మాయి విషయంతో. ఇప్పుడు కేటీఆర్ గారు ఏమాత్రం పూసుకున్నా నువ్వు లంగలం దొంగలం వెనకేసుకొత్తనావా అని కేటీఆర్ గారిని అంటారు. కాబట్టి ఆయనను ఇది మనకొద్దు, మనం పూసుకోవద్దు అని సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు అర్థమైందా? రాజకీయ నాయకులు రుద్దేంతవరకు రుద్ది ఇడిచిపెడతారు. ఎవ్వని మైకంలో పడకుర్రి మీరు. వాడు ఆ టాస్క్ ఇస్తే వాని కోసం ఉరుకుడు, వీడు ఈ టాస్క్ ఇస్తే వీని కోసం ఉరుకుడు, బంద్ పెట్టుర్రి. వాడుకునే అంతసేపు ఇష్టానుసారంగా సబ్బు రుద్దినట్టు రుద్ది ఇడిచిపెడతారు జర్నలిస్టులను. మీరు కనుక రాజకీయ నాయకుల మైకంలో ఉంటే చూడు, గంత పెద్ద ప్రమాదం జరిగింది. 25 కంప్యూటర్లు ఎత్తుకపోయిన్లు, రెండే రెండు టైటిల్ చూపించి 25 కంప్యూటర్లు ఎత్తుకపోయిన్లు. ఎన్ని సంవత్సరాలు కష్టపడితే ఒక ఆఫీసును నిలబెట్టుకోగలం? ఎన్ని సంవత్సరాలు కష్టపడితే ఒక ఆఫీసును నిలబెట్టుకోగలం? మేము ఒక ఆలోచన చేసినాం. ఏం ఆలోచన చేసినామంటే, ఇప్పుడు మనం యూట్యూబ్ జర్నలిస్టులుగా మొదలుపెట్టిన వాళ్ళం భవిష్యత్తులో షార్ట్ లైట్ ఛానల్ అనే చేయాలి. ఎందుకంటే తెలంగాణకు షార్ట్ లైట్ ఛానళ్ళు లేవు. ఆ టీ న్యూస్ అనే ఒక డబ్బా ఛానల్ ఉన్నది, అది ఎప్పుడు ఏం వార్తలు ఎత్తో తెలియదు, అదో డబ్బా ఛానలు. ఇక అటు పోతే V6 అని ఉన్నది. ఆ V6 ప్రజా సమస్యల మీద కొట్లాడడం ఒకప్పుడు కొట్లాడేది, ఇప్పుడు ఎవడు ప్రభుత్వంలో ఉంటే వానికే భజన కొడుతున్నది. కాబట్టి మన ఛానల్ అనబడే ఒక్క తెలంగాణ శాటిలైట్ ఛానల్ లేదు. దాన్ని మనం ఖచ్చితంగా మన ఛానల్ని శాటిలైట్ ఛానల్ చేసుకోవాలని నేను శంకర్ ఒకసారి ఆలోచించినాం. పాపం ఆయనకున్న అదృష్టము, ఆయనకున్న కొంత ముందడుగు, నాకంటే కొంత ముందుగానే ఒక 25 సిస్టాలు కొనుక్కోగలిగిండు, ఒక పెద్ద ఆఫీస్ పెట్టుకోగలిగిండు. దానికి నేను సంతోషిస్తున్నా, బాధపడతలేను. నాకు ఈర్ష్య లేదు, దాంట్లో ద్వేషం కూడా లేదు. ఎందుకంటే మన నుండి ఒకడు ప్రయాణం చేసినప్పుడు కొన్నిసార్లు మనకు వ్యూహాలు రాకపోవచ్చు, కొందరు సార్లు కొందరు దిక్కుల మనం చేతులు కట్టుకోలేకపోవచ్చు. కొందరికి ఉంటుంది చాకచక్యం ఉంటుంది, చేతులు కట్టుకోకుండా కాడ చేతులు కట్టుకుంటారు, ఇంకో కాడ ఇంకోలాగుంటారు, ఇంకో కాడ ఇంకో కాడ ఉంటారు. ఆయనకు ఆ చాకచక్యం ఉన్నది, ఆయన కొంత అడ్వాన్స్డ్గా ఆఫీస్ పెట్టగలిగిండు, బంజారా హిల్స్లో పెట్టగలిగిండు ఆఫీస్. పాపం నేను అందుకే ఇక్కడ నేను 9704642961 అని నెంబర్ పెట్టినప్పుడు కొంతమంది అనుకున్నారు కదా, తీన్మార్ మల్లన్న గట్నే పెట్టినా, మీరు కూడా గట్నే పెట్టినా అంటే నేను దోసుక తినడానికి పెట్టలే, తెలంగాణ అనే సిద్ధాంతాన్ని బోధించడానికి పెట్టినా, బహుజనులకు రాజ్యాధికారం అనే అంశాలను బోధించడానికి పెట్టినా, దాంతోపాటు మీరేమో ఇప్పటివరకు నాకు దీనివల్ల పడ్డది ఏం లేదు. మీకు రోజు మొత్తం దీనికి సంబంధించి ఒక మొత్తం డీటెయిల్స్ తీసుకొస్తా. నా డబ్బులే వాళ్ళు ఉన్నాయి తప్పించి నాకు డబ్బులు ఎవడు వేసినోడు లేడు. నేను అందుకే ప్రతిరోజు డబ్బులు వేయరు అని ఎవరిని అడగా. సిద్ధాంతం గురించి తెలిసినోడు అయితే రూపాయి వేస్తాడు, లేకపోతే లేదు. నేనేం ఎందుకు పెట్టినా అంటే, ఒకటి తెలంగాణ కోసం బలంగా పోరాటం చేయాలంటే 4 రూపాయలు కావాలి.
ఆస్తులు మొత్తం కుదవబెట్టి తీసుకొచ్చి పెట్టతే మళ్ళీ ఆస్తులు కుదవబెట్టి సంపాదించుకోవాలనే ఆలోచన వస్తుంది. కాబట్టి ప్రజల దగ్గర నుంచి రూపాయి తీసుకొని మళ్ళీ ప్రజల కోసం పోరాటం చేయాలనే ఉద్దేశంతో పెట్టినాం. దీన్ని ఓ శాటిలైట్ ఛానల్ కూడా చేయాలనే ఆలోచన ఉన్నది. సహకరిస్తే సహకరించండి, సహకరిస్తే సహకరించండి, తప్పకుండా శాటిలైట్ ఛానల్ చేసుడు చేసుడే, భవిష్యత్తులో రాజకీయ పోరాటం చేసుడు చేసుడే, యువకులను రాజకీయాలకి రప్పించుడు రప్పించుడే. యువ రాజకీయమే తెలంగాణ అంతటా పాకిపోవాలి. దానికోసం యువకుల నుండి కావచ్చు, మేధావుల నుండి కావచ్చు, కొంత ఆర్థిక వర్గాల నుండి కావచ్చు, కొంత ఫండింగ్ కావాలి కదా. దాన్ని కూడా చాలా నిజాయితీగా నిబద్ధతగా చెప్పే దమ్మున్నది మాకు, కాబట్టి పెట్టినాం. ఈరోజు ఆలోచన లేకపోవచ్చు కొంతమందికి, ఏదో ఒక రోజు ఆలోచన వచ్చినప్పుడు ఒక గొడుగు అయితే ఉండాలి కదా, అగో ఆ గొడుగు ఇది కావాలని పెట్టినాక అంతే. ఈరోజు ఆలోచన రాకపోయినా ఇంకో వారానికి రావచ్చు కొందరికి ఆలోచన, అరే ప్రవీణ్ అన్న ఇది పెట్టిండు, ఒక తెలంగాణ ప్రొటెక్షన్ ఫోర్స్ అని పెట్టిండు, దాని కింద ఒక ఛానల్ నడిపిస్తాండు, దాని కింద ఇంకోటి నడిపిస్తాండు అనేది తెలుస్తుంది. వ్యూస్ను బట్టో లేకపోతే ఇంకో దాన్ని బట్టో ఒక ఛానల్ సిద్ధాంతాన్ని మనము లెక్క వేయలేం. టీ న్యూస్ని ఎంతమంది చూస్తారా? గంత ఎందుకే, ఆర్టీవీ ఉన్నది కదా, రవిప్రకాష్ దానికి ఓనరు. మనము ప్రవీణ్ పగడాల గారి మీద మనం మాట్లాడిన సబ్జెక్టు వాని ఛానల్ ఎవరు చూడలే, మన 6 లక్షల మంది చూసిండ్రు. అంటే భావజాలాన్ని బట్టి ప్రజలు చూస్తూ అంటారు. మరి రవిప్రకాషే ఉన్నాడు, వందలాది ఎంప్లాయీస్ ఉన్నారు, ఎందుకు చూడలే ఆ ఛానల్ని? కాబట్టి ఒక ఛానల్ని ఏర్పాటు చేయాలంటే దాని వెనుక చాలా కష్టం ఉంటుంది. దాన్ని 100 మంది చూస్తారా, 200 మంది చూస్తారా, 300 మంది చూస్తారా పక్కన పెడితే భవిష్యత్తుకు అది ఎలాంటి పునాది వేస్తుంది అనేది ముఖ్యం. భవిష్యత్తుకు అది ఏ వేదికగా మారబోతుంది, ఎవరి గొంతుగా మారబోతుంది, ఏ ప్రజల తరపున కొట్లాడబోతుంది అనేది ముఖ్యం. కాబట్టి అది ఇప్పుడు శంకర్ ఛానల్ కావచ్చు, Chiluka Praveen ఛానల్ కావచ్చు, అది ఎవరి ఛానల్ అయినా తెలంగాణ గొంతు కోసం ఏర్పడిన ఛానల్, ఎస్సీ బీసీ ఎస్టీ గొంతుగా నిలబడిన ఛానల్ అది. కాబట్టి అది బాధ అనిపిస్తుంది పాపం. 25 కంప్యూటర్లు అంటే దాంట్లో 2 స్టేషన్స్ ఉంటాయి, లైవ్ స్టేషన్స్, అదొక్కటి 3 లక్షల రూపాయలు ఉంటుంది. అలా 3 స్టేషన్స్ ఉన్నాయి అంటే 9 లక్షల రూపాయలు. లైవ్ టెలికాస్ట్ చేసే ఒక వ్యవస్థ కూడా ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఆ లైవ్ టెలికాస్ట్ చేసే వ్యవస్థ ఏర్పాటు చేయాలంటే దానికి 10 లక్షలు. అంత ఒక్కటి రెండు అని లేకుండా మొత్తం ములే కట్టుకుని పోయింది. మరి వాళ్ళకి వచ్చే ఆనందం ఏందో ఏదేందో అర్థమవుతలేదు. కాబట్టి ఇది మానుకుంటే మంచిది. ప్రభుత్వాలు ఇలాంటి వాటి మీద మారుస్తే మంచిది.